చంద్రబాబు మీద అభిమానంతో రాష్ట్ర ప్రజలు ఆయనకి అఖండ మెజారిటీతో గెలిపించారు. అధికారంలో రాకమునుపు ఇచ్చిన మాటలకు చేతలు చూపించడంలో వైఫల్యం చెందారా, ఎందుకు అలా ఉన్నారు అన్న అభిప్రాయానికి జనం వస్తున్నారు. అది రాకుండా చూసుకోవాలని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా. అధికారంలో రాకముందు నేను డిఎస్సి తొలి సంతకం ఫైల్ సంతకం పెడతా అని చెప్పిన వ్యక్తివి పెట్టిన తర్వాత ఎందుకు జాప్యం చేస్తున్నారో చెప్పాల్సిన బాధ్యత మీకుంది. విద్య, వైద్యం, వ్యవసాయం మీద దృష్టి సారించకపోతే పాలకులు కానీ అధికారంలో ఎక్కువ రోజులు ఉండడానికి వీలుండదు. ఎందుకు అట్లా చేస్తున్నారు మీరు? ఇప్పుడు ఉదాహరణకి గురుకుల పాఠశాలల బీసీ వెల్ఫేర్ ఉన్నాయి, 3 నెలలుగా జీతాలు రావడం లేదు వాళ్ళకి. ఇంకొక రోజు ఉంటే 3వ నెల. ఎందుకు అంత జాప్యం చేస్తున్నారు? విద్యా వ్యవస్థను అన్ని గురుకుల పాఠశాలని విద్యా శాఖ పరిధిలోకి తీసుకుని వస్తే బాగుంటుంది. గురుకుల పాఠశాలలో ఉన్న అధికారులను కేవలము పర్యవేక్షించడానికే పెట్టుకోలే తప్ప గురుకులాలో బీసీ సపరేటు, ఎస్సీ సపరేటు, వేరే వేరే సంబంధించిన గురుకుల పాఠశాలలని మీరు విద్యా వ్యవస్థలకు 010 కిందికి తీసుకువస్తే పద్ధతిగా ఉంటుంది, విద్య మీ చేతుల్లో ఉంటుంది, బోధించే ఉపాధ్యాయుడు కూడా సక్రమంగా పనిచేస్తారు. వాళ్ళ విధులను నిర్వర్తించకుండా వేరే వేరే పనులు చేపిస్తే విద్యార్థుల మీద ఏ విధంగా దృష్టి సారిస్తారు? పనులు ఎప్పుడు పెట్టకూడదు. చాలా గురుకుల పాఠశాలలో వార్డెన్లు లేరు. అదేమండి అది? ప్రభుత్వ పాఠశాలలకు ప్రహరీ కూడా లేవు. కాబట్టి చాలా లోపాలు ఉన్నాయి. కాబట్టి విద్యాశాఖ పరిధిలోకి 010 పరిధిలోకి అన్ని గురుకుల పాఠశాలను తీసుకురావాలి. క్రమం తప్పకుండా ప్రతి నెల 1వ తారీఖు జీతాలు వచ్చేలా చూడాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా. మెగా డిఎస్సిని మాత్రం వెంటనే నిర్వహించాలని కోరుతున్నాను.